అందరికీ ప్రైజ్ the lord. మనం ఈ మన జీవితంలో ఎన్నో బాధల గుండా, కష్టాల గుండా, ఇబ్బందుల గుండా, ఎన్నో అవమానాల గుండా, భరించలేని అనేకమైన నొప్పులు, బాధలు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, అనేకమైన ఓటములు, చదువులో ఓటమి, ఉద్యోగంలో ఓటమి, వ్యాపారంలో ఓటమి, జీవితం అనే ప్రయాణంలో ఒక్క గెలుపు కూడా లేనంతగా, ఒక్క గెలుపు కూడా పొందుకోలేనంతగా ఓటమి, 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 ఎటు తిరిగిన ఓటమి. నీ చుట్టుపక్కల వాళ్ళు అందరూ సక్సెస్ అవుతూ ఉంటే నువ్వు ఒక్కదానివే, నువ్వు ఒక్కడివే ఎప్పుడు ఓడిపోతూ ఉంటే అందరూ అంటున్నారేమో కదా, నువ్వే ఎందుకు ఇలా, నీ చుట్టుపక్కల వాళ్ళు చిన్నోళ్ళందరూ సక్సెస్ అయ్యారని. అయితే దేవుడు అంటున్నాడు, నిన్ను నీ తల్లి గర్భంలో పిండముగా నువ్వు రూపింపబడక మునుపే నేను నిన్ను ఏర్పాటు చేసుకున్నాను, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నీకంటే ఎక్కువగా నేనే నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను. నీ తల వెంట్రుకలన్నీ లెక్కించి నా అరచేతులలో నిన్ను చెక్కుకొని నా రెక్కల చాటున నిన్ను భద్రపరిచి అనుక్షణం కునుకక నిద్రపోక నీ కొరకు నేను కనిపెడుతున్నాను, నీ కొరకు నేను వేచి చూస్తున్నాను. ఒక్క అవకాశం నీ జీవితంలో నాకు ఒక్క అవకాశం ఇవ్వు, నేను నీ జీవితాన్ని ఉన్నతమైనదిగా ఉంచాలనుకుంటున్నాను. ఓడిపోవడం నా చిత్తం కాదు, నువ్వు బలహీనుడవుగా ఉండడం నా చిత్తం కాదు. నువ్వు బలవంతుడవు కావాలి, నువ్వు ధైర్యవంతుడవు కావాలి, నువ్వు నిలబడాలి. నువ్వు నిలబడినప్పుడు నీ కన్నీటిని తుడిచి నీ భుజముపై చేయి పెట్టి నేను నిన్ను ఆశీర్వదిస్తాను. నీ ఆశీర్వాదము నీ కన్నీటిని నాట్యముగా మార్చినంత గొప్పగా నేను నిన్ను హెచ్చిస్తాను. ఈరోజు నిన్ను అవమానిస్తున్న అనేకులకు నువ్వే ఆశీర్వాదకరముగా, నువ్వే ఒక సహాయం చేయువానిగా నేను నిన్ను హెచ్చిస్తానని దేవుడు అంటున్నాడు. ఎందుకంటే మనము కేవలం ఒక మనుషులు వలన మనం పుట్టలేదు, దేవుని ఉన్నతమైన ప్రణాళిక వలననే మనం పుట్టాము. ఆయన ప్రేమ మన జీవితం పట్ల చాలా ఉన్నతమైనది. మనం పుట్టినంత ఈజీగా చనిపోవడం దేవుని చిత్తం కాదు. కాబట్టి ఆయన మనల్ని నూరంతల ఆశీర్వాదం చేత, నూరంతల దీవెనల చేత, నూరంతల సంతోషము చేత, నూరంతలుగా నువ్వు మాత్రమే కాదు, నేను మాత్రమే కాదు, మన వలన మన చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా మనల్ని బట్టి ఆశీర్వాదం పొందాలి. మన గిన్నె నిండి పొంగి పొరలి చుట్టూన్న వారికి ఆశీర్వాదం వచ్చేంతగా దేవుడు మనల్ని హెచ్చించబోతున్నాడు. నమ్ము, ఎందుకంటే నమ్మినట్లయితే దేవుడు సమస్తము. ఓటమిని చూసి చూసి నా మాటలు నమ్మాలనిపించట్లేదేమో కదా, అయితే నువ్వు నమ్మినట్లయితే దేవుని మహిమను చూడబోతున్నావు. ఈరోజు ఎన్ని అవమానాల గుండా ఉంటున్నావో కానీ నీకు అందమైన కుటుంబాన్ని, నీకు అందమైన ఉద్యోగాన్ని, అందమైన వ్యాపారాన్ని, ఎంతో ఫలభరితమైన నీ జీవితాన్ని నీకు ఇవ్వబోతున్నాడు. నువ్వు నమ్మినట్లయితే నమ్మినట్లయితే నాతో పాటు దేవునికి మహిమ కలుగునుగాక, ఆమేన్ అని చెప్పండి.